Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో నేర్చుకుందాం. నా వీడియోని మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు? నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో where are you working, where are you working అంటే నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు? మీ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో how are your parents, how are your parents అంటే మీ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు మీ తల్లిదండ్రులతో నివసిస్తావా? నువ్వు మీ తల్లిదండ్రులతో నివసిస్తావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో do you live with your parents, do you live with your parents అంటే నువ్వు మీ తల్లిదండ్రులతో నివసిస్తావా. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు ఒంటరిగా నివసిస్తావా? నువ్వు ఒంటరిగా నివసిస్తావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో do you live alone, do you live alone అంటే నువ్వు ఒంటరిగా నివసిస్తావా. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీరు కాఫీ తాగరా? మీరు కాఫీ తాగరా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో don't you drink coffee, don't you drink coffee అంటే మీరు కాఫీ తాగరా. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు పాలు ఎందుకు తాగవు? నువ్వు పాలు ఎందుకు తాగవు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో why don't you drink milk, why don't you drink milk అంటే నువ్వు పాలు ఎందుకు తాగవు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు ఎప్పుడు నిద్రలేచావు? నువ్వు ఎప్పుడు నిద్రలేచావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో when did you wake up, when did you wake up అంటే నువ్వు ఎప్పుడు నిద్రలేచావు అని. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, అతనికి ఏమయ్యింది? అతనికి ఏం అయ్యింది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what's wrong with him, what's wrong with him అంటే అతనికి ఏమయ్యింది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, అతడు రేపు ఇక్కడికి వస్తాడా? అతడు రేపు ఇక్కడికి వస్తాడా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో will he come here tomorrow, Will he come here tomorrow అంటే అతడు రేపు ఇక్కడికి వస్తాడా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నీకు అర్థమైందా? నీకు అర్థమైందా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Did you understand? Did you understand అంటే నీకు అర్థమైందా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీ ఆఫీస్ ఇక్కడి నుండి ఎంత దూరం? మీ ఆఫీస్ ఇక్కడి నుండి ఎంత దూరం? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో How far is your office from here? How far is your office from here అంటే మీ ఆఫీస్ ఇక్కడి నుండి ఎంత దూరం? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీరు ఇక్కడ ఎంతకాలంగా నివసిస్తున్నారు? మీరు ఇక్కడ ఎంతకాలంగా నివసిస్తున్నారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో How long have you been living here? How long have you been living here అంటే మీరు ఇక్కడ ఎంతకాలంగా నివసిస్తున్నారు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఈరోజు ఏ వారం? ఈరోజు ఏ వారం? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో What day is it today? What day is it today అంటే ఈరోజు ఏ వారం? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఈరోజు ఏ తేదీ? ఈరోజు ఏ తేదీ? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో What day is it today? What day is it today అంటే ఈరోజు ఏ తేదీ? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఈరోజు హాలిడేనా? ఈరోజు హాలిడేనా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Is it a holiday today? Is it a holiday today అంటే ఈరోజు హాలిడేనా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఈరోజు పండుగనా? ఈరోజు పండుగనా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Is it a festival today? Is it a festival today అంటే ఈరోజు పండుగనా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నిన్న హాలిడే కాదా? నిన్న హాలిడే కాదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Wasn't it a holiday yesterday? Wasn't it a holiday yesterday అంటే నిన్న హాలిడే కాదా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు ఎందుకు చాలా డల్గా ఉన్నావు? నువ్వు ఎందుకు చాలా డల్గా ఉన్నావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Why are you so dull? Why are you so dull అంటే నువ్వు ఎందుకు చాలా డల్గా ఉన్నావు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఆమె ఇప్పుడు సంతోషంగా ఉందా? ఆమె ఇప్పుడు సంతోషంగా ఉందా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Is she happy now? Is she happy now అంటే ఆమె ఇప్పుడు సంతోషంగా ఉందా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఎందుకు ఆమె చాలా బాధగా ఉంది? ఎందుకు ఆమె చాలా బాధగా ఉంది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Why is she so sad? Why is she so sad అంటే ఎందుకు ఆమె చాలా బాధగా ఉంది. The next sentence, నువ్వు నిన్నటి నుంచి బిజీగా ఉన్నావా? నువ్వు నిన్నటి నుంచి బిజీగా ఉన్నావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Have you been busy since yesterday? Have you been busy since yesterday? నువ్వు నిన్నటి నుంచి బిజీగా ఉన్నావా అని. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నిన్నటి నుంచి నువ్వు ఏం చేస్తున్నావు? నిన్నటి నుంచి నువ్వు ఏం చేస్తున్నావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What have you been doing since yesterday? What have you been doing since yesterday అంటే నిన్నటి నుంచి నువ్వు ఏం చేస్తున్నావు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, రెండు రోజుల నుండి నువ్వు చెన్నైలో ఉన్నావా? రెండు రోజుల నుంచి నువ్వు చెన్నైలో ఉన్నావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Have you been in Chennai for two days? Have you been in Chennai for two days అంటే రెండు రోజుల నుండి నువ్వు చెన్నైలో ఉన్నావా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఇప్పుడు టైం ఎంత అయింది? ఇప్పుడు టైం ఎంత అయింది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What time is it now? What time is it now అంటే టైం ఇప్పుడు ఎంత అయింది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నీ పుట్టినరోజు ఎప్పుడు? నీ పుట్టినరోజు ఎప్పుడు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో When is your birthday? When is your birthday అంటే నీ పుట్టినరోజు ఎప్పుడు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నీకు ఈ జాబ్ ఎప్పుడు వచ్చింది? నీకు ఈ జాబ్ ఎప్పుడు వచ్చింది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో When did you get this job? When did you get this job అంటే నీకు ఈ జాబ్ ఎప్పుడు వచ్చింది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు ఈ జాబ్లో జాయిన్ అయ్యి ఎంతకాలం అయ్యింది? నువ్వు ఈ జాబ్లో జాయిన్ అయ్యి ఎంతకాలం అయ్యింది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో How long has it been since you join this job? How long has it been since you join this job?
మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to speak? What is the need to speak? అంటే మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏమిటి? అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to go there? What is the need to go there? And next sentence, అతనిని కలవాల్సిన అవసరం ఏమిటి? అతనిని కలవాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to meet him? What is the need to meet him? And next sentence, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమిటి? దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to think about it? What is the need to think about it? And next sentence, అందరినీ పిలవాల్సిన అవసరం ఏమిటి? అందరినీ పిలవాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to call everyone? What is the need to call everyone? And next sentence, కొత్త మొబైల్ కొనాల్సిన అవసరం ఏమిటి? కొత్త మొబైల్ కొనాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to buy a new mobile? What is the need to buy a new mobile? And next sentence, వారితో మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? వారితో మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to talk them? What is the need to talk to them? And next sentence, నాకు కార్ ఉంటే బాగుండేది. నాకు కార్ ఉంటే బాగుండేది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I wish I had a car.
I wish I had a car. And the next sentence, నాకు మొబైల్ ఫోన్ ఉంటే బాగుండేది. నాకు మొబైల్ ఫోన్ ఉంటే బాగుండేది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I wish I had a mobile phone. I wish I had a mobile phone. And the next sentence, నాకు ల్యాప్టాప్ ఉంటే బాగుండేది. నాకు ల్యాప్టాప్ ఉంటే బాగుండేది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I wish I had a laptop. I wish I had a laptop. And the next sentence, ఇప్పుడు ఏడవడం వలన ప్రయోజనం ఏమిటి? ఇప్పుడు ఏడవడం వలన ప్రయోజనం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the use of weeping now? What is the use of weeping now? And next sentence, అక్కడికి వెళ్ళడం వలన ప్రయోజనం ఏమిటి? అక్కడికి వెళ్ళడం వలన ప్రయోజనం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the use of going there? What is the use of going there? And next sentence, ఇక్కడికి రావడం వలన ప్రయోజనం ఏమిటి? ఇక్కడికి రావడం వలన ప్రయోజనం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the use of coming here? What is the use of coming here? And the next sentence, అతనితో మాట్లాడడం వలన ప్రయోజనం ఏమిటి? అతనితో మాట్లాడడం వలన ప్రయోజనం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the use of talking to him? What is the use of talking to him? And next sentence, వచ్చినందుకు ధన్యవాదాలు. వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో thank you for coming. Thank you for coming. And next sentence, ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో thank you for giving.
Thank you for giving. And next sentence, వేచి ఉన్నందుకు ధన్యవాదాలు. వేచి ఉన్నందుకు ధన్యవాదాలు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో thank you for waiting. Thank you for waiting. And next sentence, నేను చెయ్యాలనుకున్నది ఇదే. నేను చెయ్యాలనుకున్నది ఇదే. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో this is what I wanted to do. This is what I wanted to do. And next sentence, నేను కావాలనుకున్నది ఇదే. నేను కావాలనుకున్నది ఇదే. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో this is what I wanted to buy. This is what I wanted to buy. And next sentence, నేను నేర్చుకోవాలనుకున్నది ఇదే. నేను నేర్చుకోవాలనుకున్నది ఇదే. This is what I wanted to learn. This is what I wanted to learn.